రైట్ now చూస్తున్నాం, రాష్ట్రమంతా కౌంటింగ్ సజావుగా సాగింది. మరి మ్యాజిక్ ఫిగర్ని సాధించి అధికార పార్టీ మరొక్కసారి తమ విజయ కేతనం ఎగురవేసింది. ఇక నియోజకవర్గ స్థాయికి వస్తే అధికార పార్టీ అభ్యర్థి దేవానంద్ కేవలం స్వల్ప మెజారిటీతో మూడవసారి విజయం సాధించారు. స్వతంత్ర పార్టీ అభ్యర్థి జాషువా జోసెఫ్ కేవలం డెబ్బై ఓట్లతో ఓటమి పాలవటం అటు పార్టీ వారిని, ప్రజల్ని చాలా పెద్ద షాక్కి గురి చేసిందనే చెప్పాలి. ఆఖరి రౌండ్ ముందు వరకు స్వతంత్ర అభ్యర్థి లీడ్లో ఉండగా లాస్ట్ రౌండ్స్లో అంచనాలు మారి కేవలం డెబ్బై ఓట్ల తేడాతో ఆయన ఓడిపోవడం ఆయన సపోర్టర్స్కి తీవ్ర నిరాశను మిగిల్చింది. కొందరు సపోర్టర్స్ మాత్రం ఖచ్చితంగా పోలింగ్ బూత్స్లో రిగ్గింగ్ జరిగిందంటూ ఆరోపణలు చేస్తున్నారు. కేవలం వారే కాదు, ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి కూడా పోలింగ్ రోజున వెస్ట్ సిట్టింగ్ ఎమ్మెల్యే దేవానంద్ రిగ్గింగ్కి పాల్పడినట్లుగా ఈసీకి ఫిర్యాదు చేశారు. కానీ ఇప్పటి వరకు ఈసీ మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గత రెండు సంవత్సరాలుగా west sitting M L A Devanand polling బూత్స్లో రిగ్గింగ్కి పాల్పడుతున్నారు అంటూ అటు ప్రతిపక్ష నాయకులు అలాగే స్వతంత్ర పార్టీ అభ్యర్థి యొక్క అనుచరులు కూడా ఖచ్చితమైన ఆరోపణలు చేయటంతో నిజంగానే పోలింగ్ బూత్స్లో రిగ్గింగ్ జరిగిందా లేదా అన్నది ఈసీ స్పష్టం చేయాల్సి ఉంది. ఒకవేళ రిగ్గింగ్ ఆరోపణలు గనక నిజమైతే భవిష్యత్తులో వెస్ట్ సిట్టింగ్ ఎమ్మెల్యే దేవానంద్ యొక్క రాజకీయ మనుగడపై ఇటు నియోజకవర్గ నాయకుల్లోనూ అటు ప్రజల్లోనూ తీవ్ర ఉత్కంఠ నెలకొంది.
ప్రభువా, మళ్ళీ ఇలా జరిగిందేంటి?
ఏంటి సారా, మరీ డెబ్బై ఓట్లతో జాష్ ఓటమి పాలవ్వటం నాకు అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు. పాపం కదా అసలు. అయినా తను చాలా గ్రేట్. లాస్ట్ మినిట్లో అన్యాయంగా జైలుకి వెళ్ళినా తన నియోజకవర్గ ప్రజలు మాత్రం తనని పూర్తిగా నమ్మారు. దానికి ఉదాహరణే ఈ ఎలక్షన్ రిజల్ట్.
ఏసయ్య, అసలు నువ్వేం చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు తెలుసా? జాష్ మరీ సెవెంటీ ఓట్స్తో ఘోరంగా ఓడిపోవడం ఏంటి ఏసయ్య? తను ఓడిపోయినందుకు కూడా బాధపడ్డు, మరీ బోర్డర్ వరకు వచ్చి ఓడిపోవడం తనకే కాదు నాకే చాలా బాధగా అనిపిస్తుంది. ప్లీజ్ తనని డిప్రెస్ అవ్వనివ్వకు. దయచేసి తను ఈ ఓటమిని తీసుకునే మానసిక స్థైర్యాన్ని తనకివ్వు దేవా, అంతే చాలు నాకు.
జోష్ అన్న, ప్లీజ్ ఈ ఒక్కసారికి నా మాట విను. మళ్ళీ రీకౌంటింగ్ పెట్టిద్దాం. మనం అస్సలు ఓడిపోయి ఉండమన్నా. క్లియర్ గా తెలుస్తుంది కదా రిజల్ట్.
రీకౌంటింగ్ వద్దు, ఏమీ వద్దు అజయ్. ఇక్కడితో అన్నీ వదిలేద్దాం. ఎవరన్నా నన్ను కలవాలని వస్తే దయచేసి వాళ్ళని వెనక్కి పంపించేయి. నన్ను మాత్రం డిస్టర్బ్ చేయకు.
ప్రభువా, ఇప్పుడు ఏం చేయాలి?
అరే రాజేష్, మన వాళ్ళని చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పు. గొడవలు ఏమీ చేయొద్దు. అవతలి వాళ్ళు రెచ్చగొట్టినా సరే ఈ గొడవలకి వెళ్ళొద్దు. మనతో చెప్పకుండా ఎవరిని బయటికి మాత్రం వెళ్ళొద్దని ఖచ్చితంగా చెప్పు. బయట పరిస్థితులు బాగాలేదు. ఆ దేవానంద్ మనుషులు ఏ టైంలోనైనా మన వాళ్ళని అటాక్ చేసే అవకాశం ఉంది. సో జాగ్రత్త.
సరే అన్నా, నేను చూసుకుంటాలే.
సరే అయితే తరుణ్ కాల్ చేస్తున్నాడు రా, నేను మాట్లాడొస్తాను. ఈలోగా నువ్వు వెళ్ళి మన వాళ్ళతో విషయం చెప్పు. హలో అన్న, చెప్పు. వాడు ఎలా ఉన్నాడు రా? తెలిసిందే కదా, అస్సలు నార్మల్గా లేడు, చాలా డిప్రెస్ అయిపోయాడు అన్న. రీకౌంటింగ్ పెట్టిద్దామన్నా అస్సలు ఒప్పుకోవటం లేదు. పైగా ఇవన్నీ ఏం వద్దు వదిలేద్దాం అంటున్నాడు. ఇప్పుడప్పుడే తను కోలుకోవడం చాలా కష్టమన్నా. అది సరే, సారా వచ్చిందా? లేదన్నా, బెయిల్ వచ్చిన రోజునే అన్న తనని తిట్టి పంపించేశాడు. పైగా నన్ను మర్చిపోయి వేరే పెళ్లి చేసుకో, పీస్ఫుల్ లైఫ్ చూస్ చేసుకో అంటూ ఏదేదో మాట్లాడేశాడు. నేను ఎంత సర్ది చెప్పినా సరే జోష్ అన్న నా మాట వినలేదు. ఆ రోజు వెళ్ళిపోయిన సారా మళ్ళీ ఇప్పటి వరకు ఇక్కడికి రాలేదు.
ఏంట్రా అసలు వీడేనా ఇలా చేస్తుంది? అసలు ఎవరి మీద కోపం ఎవరిపై చూపిస్తున్నాడు? మధ్యలో ఆ అమ్మాయి ఏం చేసిందని తన మీద విరుచుకుపడ్డం.
ఇదంతా ఎప్పుడూ ఉండేదేలే గాని జోష్ అన్న ఉన్న సిచ్యువేషన్ అలాంటిది. సో తనని కూడా మనం ఏం అనలేం. ఇక్కడ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. ముందు ముందు ఎలా ఉంటుందో కూడా చెప్పలేం. అది సరే గాని ఇంతకీ నువ్వెప్పుడు వస్తున్నావు అన్నా?
ఎక్కడికి వచ్చేది? ఇక్కడ పెద్ద హరికేన్ రా బాబు. నాలుగు రోజుల నుండి ఫ్లైట్స్ ఏమీ నడవటం లేదు. లేదంటే కౌంటింగ్ రోజు కన్నా ముందే అక్కడ ఉండేవాడిని. ఇప్పుడు అప్పుడే ఎయిర్పోర్ట్స్ ఓపెన్ చేసేటట్టు లేరు. ఓపెన్ చేయగానే ఫస్ట్ ఫ్లైట్కి వచ్చేస్తాను. అప్పటి వరకు వాడిని కాస్త జాగ్రత్తగా చూసుకో.
సరేలే, వీలైనంత త్వరగా మాత్రం ఇక్కడికి రావడానికి ట్రై చేయన్నా. నువ్వు వచ్చే వరకు జోష్ అన్న అస్సలు నార్మల్ అయ్యేలా లేడు.
ఇంతకు ముందెప్పుడు అన్నయ్యను ఇంత కోపంగా నేను చూడలేదు. రిమాండ్ నుంచి బయటకు వచ్చినప్పటి నుండి కూడా మా ఎవరిని కనీసం దగ్గరికి రానివ్వటం లేదు. నిజంగా దెయ్యం పట్టినట్టు బిహేవ్ చేస్తున్నాడు అన్న.
సరేరా, నువ్వు భయపడకు, నేను వచ్చేస్తాను. వాడిని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకో. సరే అన్నా, ఉంటాను, బాయ్. ప్రభువా, వాడి కష్టం నీకు తెలియంది కాదు. ఇప్పటి వరకు తను చేసిందంతా పూర్తిగా వృధా ప్రయాస అయిపోయింది. ఫైనాన్సెస్ అన్నీ కంప్లీట్గా డ్రైన్ అయిపోయాయి. వాడి కాన్ఫిడెన్స్ అంతా పోయింది. ఒక్కసారిగా జీరో అయిపోయాడు. సాతాను ఇంతగా వాడిని శోధిస్తున్నా సరే నువ్వెందుకు వాడి పట్ల మౌనంగా ఉండిపోయావు దేవా?
ఎలా ఉన్నావు జాష్? జాష్, ఇంకా ఎన్నాళ్ళు ఇలా చీకట్లోనే కూర్చుండిపోతావు? Please come out of it. ఇంకా నీకు నా మీద కోపం పోలేదా?
ఎందుకు సారా, నేనెంత దూరం నెడుతున్నా మళ్ళీ మళ్ళీ వస్తూ నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉన్నావు. పోనీ ఏం చేస్తే నువ్వు నా నుండి దూరంగా వెళ్ళిపోతావో కనీసం అదైనా నాతో చెప్పు.
నాకొకటి చెప్పు జాష్, ఒకవేళ త్రీ మంత్స్ ముందే మన పెళ్ళి జరిగి తర్వాత ఇదంతా జరిగి ఉండుంటే అప్పుడు కూడా ఇలానే నువ్వు నన్ను వెళ్ళిపోమని చెప్పేవాడివా?
అప్పుడు వేరు, ఇప్పుడు వేరు.
అప్పటికి ఇప్పటికీ ఏం మారిపోయింది జాష్? అదే నువ్వు, ఇదే నేను. మూడు నెలలు గ్యాప్ తప్పించి మనిద్దరి మధ్య ఏం డిఫరెన్స్ ఉంది?
ఇక్కడ టాపిక్ టైం గురించి కాదు సారా. I'm not that Josh anymore.
ఎందుకు జాష్ ఇంతలా మారిపోయావు? నాకు తెలిసిన జాష్ చాలా ధైర్యవంతుడు. లాస్ట్ టైం ఫైవ్ హండ్రెడ్ ఓట్స్తో ఓడిపోయినప్పుడు కూడా నువ్వు ఇంత బాధపడలేదనుకుంటా. కానీ ఈ ఓటమికి మాత్రం ఎందుకు ఇంత డల్ అయిపోతున్నావు? నువ్వు నిజంగా ఓడిపోయావో లేదో నీ మనస్సాక్షికి తెలుసు జాష్.
నీ కంటికి కనిపిస్తుంది కేవలం ఈ ఒక్క ఓటమే, కానీ దీని వెనుక నా పద్నాలుగేళ్ల కష్టం ఉంది సారా. It totally went unnoticed. I'm nothing today but just a zero.
ఆహా, నిజమా? ఇదే నిజమైతే నిన్ను నమ్మి నీకు ఓట్ వేసిన ప్రజల పరిస్థితి ఏంటి? వాళ్ళ కోసం కనీసం ఆలోచించవా? అరే, లాస్ట్ మినిట్లో అరెస్ట్ అయినా సరే జస్ట్ సెవెంటీ ఓట్స్తో లాస్ అయ్యావంటే నిన్ను ఇప్పుడు కూడా ప్రజలు నమ్మలేదనే అంటావా? చూడు జాష్, హిస్టరీ కేవలం రెండు రకాల వ్యక్తులనే గుర్తుపెట్టుకుంటుంది. అందులో ఒకటి ఓడిపోయిన వాడిని, రెండవది గెలిచిన వాడిని. బట్ అది గుర్తుపెట్టుకునేది ఎవరినో తెలుసా? పోరాడుతున్న వాడిని. దాని అర్థం నీ స్టోరీ ఇంకా పూర్తి కాలేదు and it is still going. నీకు ఇంకా వయసు ఉంది. జీరో నుండి కూడా రీస్టార్ట్ చేసే జ్ఞానం దేవుడు నీకు ఇచ్చాడు. అలాంటప్పుడు అసలు ఎందుకు ఇలా డీలా పడిపోతున్నావు? నీకైనా తెలుస్తుందా? ఇప్పుడు నువ్వు ఎలాంటి పొజిషన్లో ఉన్నావంటే నిన్ను వెంబడిస్తున్న యువత ఒక పక్క, నిన్ను నమ్మి నీకు ఓటు వేసిన ప్రజలు మరో పక్క ఉన్నారు. ఇప్పుడు నువ్వు గనక ఒక్క అడుగు వెనక్కేస్తే ఓడిపోయేది కేవలం నువ్వు మాత్రమే కాదు జాష్, వాళ్ళు నీ మీద పెట్టుకున్న నమ్మకం కూడా ఓడిపోతుంది. తెలిసి తెలిసి నువ్వు ఆ తప్పు చేయగలవా?
సారా, నీకు తెలియని, కేవలం నాకు మాత్రమే తెలిసిన నేను ఉన్నాను. శక్తికి మించి పోరాడాను. ఇక పోరాడే శక్తి నాకు లేదు. ఇప్పుడు మరొక్క అడుగు కూడా ముందుకు వేసే ఓపిక నాలో అస్సలు లేదు. సీరియస్లీ అలసిపోయాను సారా.
జాష్, నీకు బైబిల్లో డేవిడ్ గురించి తెలుసు కదా? యాక్చువల్లీ నీ విషయంలో దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం అతని జీవితం. ఆ వాగ్దానం పొందుకున్నప్పుడు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు తెలిసింది దావీదు జీవితంలా నీ జీవితం అంతా ఒక పోరాటం అని. నిజానికి ఆ వాగ్దానం వచ్చిన తర్వాతే నేను దావీదు జీవితం గురించి ఎక్కువ చదవడం అలవాటు చేసుకున్నాను. ఈరోజు నేను తన జీవితం నుంచి నేర్చుకున్న కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాను. మేబీ అందులో నువ్వు వెతుకుతున్న ప్రశ్నలకి జవాబు దొరుకుతుందేమో.